అందరికీ ఐదు ప్రాణాలుంటే నాకు ఆరో ప్రాణం ఉంది. ట్రై చేసుకో. స్టాప్! బ్రహ్మ ఇటు రాస్తాడు, అల్లా ఇటు రాస్తాడు. ఇక్కడ రాసి లేనిదే ఇక్కడ ఎలా కాలుస్తావు భాయ్?
బ్రహ్మ నీ చావు ఈ రివాల్వర్ తో కాదు, నా చేతుల్లో రాసి పెట్టాడు.
అచ్చా, తెలుసుకుందామా?
నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా?
ఏం చేయమంటారు సార్, గుండెలో రాముడున్నాడు, పిడికిట్లో పరశురాముడున్నాడు. ప్రేమ ప్రేమే, పౌరుషం పౌరుషమే. మంచికి మంచి, పంచికి. నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే వదిలిపెట్టను.
ఎక్కువగా మాట్లాడుతున్నావు, మా సంగతి నీకు తెలియదు, అయిపోతావు.
ఏమైపోతాను రా? ట్రాన్స్ఫర్ అయిపోతాను అంతేగా. ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు. రేయ్, ఏ జాతి వాడినైనా ఏ మతం వాడినైనా తప్పు చేస్తే నిలదీసి అడిగే అధికారం ఈ కాకి బట్టల వాడికే ఉందిరా. రండి.
ఎక్కడ కొడతావా?
ఆడినందుకు కాదురా గాడిద, విగ్రహం తీసినందుకు కొట్టా.
తెలియకపోతే చెప్పాలి కానీ కొడతావా?
చేతిలో చాక్లెట్ పెట్టి చెప్పడానికి వాడేమైనా పిల్లలా? దైవం జోలికొస్తే దవడ పగిలిపోతాయి.
ఏందే మాట మాట్లాడు.